అందరికీ నమస్కారం. N M M S క్లాసెస్లో భౌతిక శాస్త్రంలో ఫస్ట్ లెసన్ చలనము మరియు కాలము మన Ratna sir's maths classes YouTube ఛానల్లో ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ కంటెంట్ని మీరు మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వినండి. విన్నాక మీ కనుక ఈ కంటెంట్ నచ్చినట్టయితే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇక లెసన్లోకి వెళ్దాము. చలనము మరియు కాలం. ఇందులో మనకి ఒక ఎనిమిది కీలక పదాలు ఉన్నాయి, వాటిని వివరించే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ది చలనం. చలనం అంటే తన పరిసరాలను బట్టి నియమిత కాలంలో తన స్థానాన్ని మార్చుకోవడం. రెండవది నిశ్చలత. నిశ్చలత నిశ్చలత అంటే వస్తువు స్థానం పరిసరాలను బట్టి నియమిత కాలంలో మారకుండా ఉండుట. మూడవది స్థానాంతర చలనం. చలనంలోని వస్తువు అణువులన్నీ వస్తువు కదులుతున్న దిశలో ఉండటం. ఓకే. నాలుగవది భ్రమణ చలనం. వస్తువు తాలూకా అన్ని బిందువులు స్థిర అక్షం చుట్టూ కదులుతూ ఉండే చలనం. భ్రమణాక్షం వస్తువు స్థిర బిందువు గుండా వెళ్ళే ఊహారేఖ. అంటే ఇది మనకు కనిపించదు అనమాట, మనము ఆ రేఖ అనేది ఉంటుంది అని ఊహించుకోవాలి. ఓకే. డోలన చలనం స్థిర బిందువు ఆధారంగా నిర్దిష్ట మార్గంలో పైకి కిందకు జరిగే చలనం. దీనికి ఉదాహరణ ఏం తీసుకోవచ్చు అంటే మనము పాతకాలం వాచ్లో కింద ఒకటి ఇట్లా లెఫ్ట్ రైట్ ఊగుతూ ఉంటుంది చూసారు, దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ వేగం, ప్రయాణ కాలంలో ప్రయాణించిన దూరం. ఓకే. లాస్ట్ సగటు వేగం, ప్రయాణించిన మొత్తం దూరం మొత్తం కాలంలో నిష్పత్తి. ఇందులో మనం ముఖ్యాంశాల్లోకి వెళ్ళినట్లయితే వస్తువులు రెండు స్థితుల్లో ఉంటాయి. అవి నిశ్చల స్థితి, చలన స్థితి. నిశ్చలత అంటే అసలు ఏమీ కదలకుండా ఉండడం, చలన స్థితి అంటే కదులుతూ ఉండడం. ఓకే. వస్తువు తన పరిస్థితులను బట్టి ఒక నియమిత కాలంలో తన స్థానాన్ని మార్చుకున్నట్లయితే ఆ వస్తువు చలనంలో ఉన్నదని చెప్పవచ్చు. మన రోజువారీ అనుభవంలో చలనం ఒక సాధారణ అనుభవం. ఇక్కడ మనము జాగ్రత్తగా చూసినట్టయితే రెండు వస్తువులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకటి బస్సు, ఇంకోటి బుక్. బస్సు అనేది చలనంలో ఉన్నది, మనకి అందరికి తెలుసు, బస్సు అనేది కదులుతూ ఉంటుంది. ఇంకొకటి బుక్, బుక్స్ అనేవి ఎట్లా ఉన్నాయి, నిశ్చల స్థితిలో ఉన్నాయి అన్నమాట. ఈ రెండింటికి అవి ఉదాహరణలుగా అక్కడ చూపించారు.
చలనం అనేది ఒక సాపేక్ష భావన. అంటే ఏంటో చూద్దాం. ఒక వస్తువు ఒకే సమయంలో కొన్ని వస్తువులతో పోల్చినప్పుడు స్థిరంగాను, కొన్ని వస్తువులలో పోల్చినప్పుడు చలనంలోనూ ఉంటుంది. అంటే ఒక బస్సులో ఉన్న వ్యక్తి తన పక్కన కూర్చున్న వ్యక్తికి స్థిరంగా ఉన్నట్టు అనిపిస్తాడు. అదే బయట కూర్చున్న బయట నుంచి చూసే వాళ్ళకి చలనంలో ఉన్నట్టు కనిపిస్తాడు. ఓకే, దీన్నే సాపేక్ష స్థితి అని మనం పిలుచుకుంటాం. చలన రకాలు. ఇందులో మనకి రెండు రకాల చలనాలు ఉన్నాయి. ఫస్ట్ది క్రమచలనం, రెండోది క్రమరహిత చలనం. క్రమచలనం అంటే ఏంది? ఒక వస్తువు సమాన కాల వ్యవధుల్లో సమాన దూరాలు ప్రయాణిస్తే అది క్రమచలనంలో ఉన్నదని అర్థం. క్రమరహిత చలనం అంటే ఏంటి? క్రమంగా లేని చలనాన్ని క్రమంగా. ఎగ్జాంపుల్ దీనికి ఒక సీతాకోక చిలుకని మనకు అక్కడ ఫిగర్లో చూపించాడు. ఓకే, ఇవి రెండు రకాలు, క్రమచలనం, క్రమరహిత చలనం. నెక్స్ట్ స్థానాంతర చలనం. చలనంలోని వస్తు అణువులన్నీ వస్తువు కదులుతున్న దిశలో కదులుతున్నట్లయితే దాన్ని స్థానాంతర చలనం అంటారు. ఇది రెండు రకాలుగా ఉంది. ఒకటి సరళరేఖా చలనం, అంటే స్ట్రైట్గా వెళ్ళే చలనం. ఇంకోటి వక్రరేఖీయ చలనం, అంటే టర్నింగ్స్లో మన బండ్లు ఎట్లా పోతాయి, ఈ వక్ర మార్గంలో పోతాయి. కాబట్టి ఇవి రెండు మనకి రకాలు. స్థానాంతర చలనంలో రెండు రకాలు. భ్రమణ చలనం మరియు డోలన చలనం. ఇక్కడ భ్రమణ చలనం అంటే ఏంది? చలిస్తున్న ఒక వస్తువు తాలూకా అన్ని బిందువులు ఒక స్థిరమైన బిందువు లేదా అక్షం చుట్టూ కదులుతూ ఉంటే ఆ చలనాన్ని భ్రమణ చలనం అంటారు. ఇక్కడ కింద ఉదాహరణకి మనకి బొంగరం ఇచ్చాడు. ఇంకా మన సైకిల్ టైర్ కూడా ఉదాహరణగా తీసుకోవచ్చు. ఓకే, డోలన చలనం స్థిర బిందువు ఆధారంగా నిర్దిష్ట మార్గంలో ముందుకు వెనక్కు లేదా పైకి కిందికి జరిగే చలనాన్ని డోలన చలనం అంటారు. నేను స్టార్టింగ్లోనే చెప్పిన ఉదాహరణ మన వాచెస్లో ఉండే పెండ్యులం దీనికి ఉదాహరణగా తీసుకోవచ్చు. కాలాన్ని కొలవడం మనందరికీ తెలిసిందే. కాలాన్ని మనము గడియారాలతో కొలుచుకుంటాము. నేడు అనేక రకాలైనటువంటి సా సాధనాలు ఉన్నాయి. ఏంటి అవి? ఎలక్ట్రానిక్ గడియారాలు, అంకెల గడియారాలు, ఇప్పుడు కొత్తగా మనకి స్మార్ట్ వాచెస్ కూడా వచ్చేసినాయి. రెండు సందర్భాల మధ్య సమయాన్ని ఖచ్చితంగా లెక్కించడానికి మనము స్టాప్ వాచ్ని వాడతాం. ఓకే, ఇది మన అందరికి తెలిసింది.
వేగం మరియు దూరం. వేగాన్ని మనము స్పీడోమీటర్తో కొలుస్తాం. మనం అందరం బండి నడపడం కానీ చూ చూసినప్పుడు అందులో మనకి థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ అని చూపిస్తుంది. అది మనకి స్పీడోమీటర్ అన్నమాట. దాంతో మనము వేగాన్ని కొలుస్తాం. దూరాలని మనము ఓడోమీటర్తో కొలుచుకుంటాం. ఓడోమీటర్ అంటే మనకి పైన ఈ వేగం చూపిస్తుంటుంది, కింద మనకి నంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అది మనం ఎన్ని కిలోమీటర్ల దూరం పోయినాము అనేది మనకి ఓడోమీటర్లో మనం ఈజీగా చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వేగం మరియు సగటు వేగం. వేగం ప్రయాణ కాలంలో ప్రయాణించిన దూరాన్ని వేగం అంటారు. దీనికి ఎస్ఐ ప్రమాణం ఏంటంటే మీటర్స్ పర్ సెకండ్ లేదా కిలోమీటర్లు ప్రతి గంటకు. సగటు వేగం ప్రయాణించిన మొత్తం దూరం బై ప్రయాణానికి పట్టిన మొత్తం కాలాన్ని మనము సగటు వేగంగా తీసుకుంటాం. ఇక్కడ మీకు ఒక పట్టిక ఇవ్వడం జరిగింది. ఇందులో వేగము, దానికి సంబంధించిన సూత్రం, యూనిట్స్ అన్నీ ఇవ్వబడ్డాయి. మీరు జాగ్రత్తగా దాన్ని పరిశీలించండి. ఈ వీడియో చూసిన తర్వాత మొత్తం ఈ కంటెంట్ మీద మీకు పరీక్ష కూడా పెట్టడం జరుగుతుంది. దానికి ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఈ మనకి మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే మళ్ళీ ఒకసారి లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thank you.